Hi to all, once again welcome to S K tutorials. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ Blood relations, రక్త సంబంధాలు. Let's go to the topic. దీంట్లో టైప్ వన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. ఒకసారి ఈ ప్రాబ్లం చూసినట్టయితే మనకు మొత్తానికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఇచ్చినా కూడా, నార్మల్గా చెప్పాలంటే ఏ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఇచ్చినా కూడా నార్మల్గా ఇలాంటి రక్త సంబంధాలు రిలేషన్షిప్కి సంబంధించిన ప్రాబ్లమ్స్లో బేస్ లెవెల్లో అడిగేటువంటి type one, type two, type three questions ఏంటియో చూద్దాం. అయితే ఫస్ట్గా చెప్పాలంటే ఫీమేల్ పర్సన్స్ ఎంతమంది, సెకండ్గా చూసుకుంటే మేల్ పర్సన్స్ ఎంతమంది ఫ్యామిలీ మొత్తంలో అండ్ వాళ్ళెవరు, అండ్ థర్డ్గా చూసేసుకుంటే రిలేషన్ అడుగుతూ ఉంటారు. అంటే బ్లడ్ బ్లడ్ రిలేషన్ ఒకరికి ఒకరు ఏమవుతారు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ఓకే, వీటికి సంబంధించినటువంటి రఫ్ డయాగ్రామ్స్ మనం డ్రా చేసుకొని వాటికి సంబంధించిన ఇండికేషన్స్ ఇచ్చుకుంటూ ఉండాలి. అయితే నేను ఇక్కడ మీకు డయాగ్రామ్స్ డ్రా చేసేటప్పుడు స్కిమాటిక్గా గుర్తుండుకో గుర్తుంచుకోవడానికి రఫ్ డయాగ్రామ్ డ్రా చేసుకునేటప్పుడు ఫీమేల్ పర్సన్ని నెగిటివ్ సైన్ తోటి చూపెడతా అండ్ మేల్ పర్సన్ని పాజిటివ్ సైన్ తోటి చూపెడతా. ఇలా చేసినట్టయితే మనం ఎగ్జామ్లో ఈజీగా గుర్తుంచుకోవడానికి స్కోప్ ఉంటుంది. అంటే ఎందరు మేల్ పర్సన్స్ ఎందరు ఫీమేల్ పర్సన్స్ ఉన్నారనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఈజీగా క్యాచ్ చేయడానికి స్కోప్ ఉంటుంది. కాబట్టి ఈ సైన్స్ ఇండికేషన్ పెట్టేసుకుందాం మనం. Okay, let's start the problem. ఇక్కడ నార్మల్గా మొత్తం ఎన్ని స్టేట్మెంట్స్ ఉన్నాయో చూసుకోవాలి. ఏబీలు సోదరులు స్టేట్మెంట్ వన్, సిఏ యొక్క సోదరి టూ, డిఈ యొక్క సోదరుడు త్రీ అండ్ బి యొక్క కుమార్తె ఈ. మొత్తం మనకు దాదాపుగా ఫోర్ స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క స్టేట్మెంట్ తీసుకుంటూ దానికి సంబంధించిన రిలేషన్ను మనం క్యాచ్ చేస్తూ వెళ్తూ ఉండాలి. ఓకే, ఫస్ట్ స్టేట్మెంట్ ఏంటి మనం చూసుకున్నట్టయితే ఏబీలు సోదరులు, సోదరులు అంటే నథింగ్ బట్ బ్రదర్స్ అని ఇవ్వడం జరిగింది. ఓకే, ఏ బి వీళ్ళిద్దరూ కూడా బ్రదర్స్. ఓకే, అయితే ఇక్కడ బ్రదర్స్ అని ఇవ్వడం జరిగింది. అన్నదమ్ములు సోదరులు అని అన్నప్పుడు ఇక్కడ మనం క్యాచ్ చేయాల్సింది ఏంటి, వీళ్ళిద్దరు కూడా మేల్ పర్సన్స్ అయిపోతారు. ఓకే, సిస్టర్స్ సోదరులు అనే టైంలో అప్పుడు మనం నెగిటివ్ సైన్ పెట్టేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు ఫీమేల్ అవుతారు. కానీ ఇక్కడ మనకు స్టేట్మెంట్ నెంబర్ వన్లోనే వాళ్ళు మేలా ఫీమేలా అనేది అర్థమైపోతుంది. ఏంటని, ఏబీలు ఇద్దరు కూడా బ్రదర్స్ అని అన్నారంటే ఇద్దరు కూడా మేల్ క్యాండిడేట్స్ అని అర్థమైపోతుంది. సెకండ్ స్టేట్మెంట్ చూసుకున్నట్టయితే సి ఏ యొక్క సోదరి అని ఉంది. అయితే ఇక్కడ మనం డ్రా చేసుకున్న డయాగ్రామ్లో ఏ ఉన్నాడు, బి ఉన్నాడు, అంటే ఏకి రిలేటెడ్గా ఇంకొక పర్సన్ అనే వారు మనకి ఇక్కడ యాడ్ అవుతున్నారు కాబట్టి ఈ స్టేట్మెంట్ను మనం కన్సిడర్ చేయొచ్చు. ఓకే, ఇక్కడ సి అనే పర్సన్ ఏకు సోదరి. ఓకే, సి అయితే ఈమె సిస్టర్.
ఇలా రౌండప్ చేసేసుకోండి. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఇలా రాసేసి మధ్యలో సోదరి అని రాస్తూ ఉంటారు. అంటే ఇలా రాసుకున్నప్పుడు కన్ఫ్యూజ్ అయ్యే స్కోప్ ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ ఇద్దరు కూడా నెగిటివ్ అనుకోండి, ఇద్దరు కూడా ఏ అనే పర్సన్ కూడా లేడీయే అయ్యి సి అనే పర్సన్ కూడా లేడీయే అయినప్పుడు మధ్యలో నువ్వు సోదరి అని రాసేసినప్పుడు స్కోప్ ఉంటుంది, ఏదో ఒకటి రాసేసుకోవచ్చు. కొన్ని టైమ్స్లో మనం కన్ఫ్యూజ్ అవ్వడానికి స్కోప్ ఉంటూ ఉంటుంది. అంటే మిడిల్లో రాసినప్పుడు ఏకి రిలేటెడ్గా అవుతుందా ఆ రిలేషన్ అనేది, సికి రిలేటెడ్గా అవుతుందా అనేది కొన్ని టైమ్స్లో మనకు కన్ఫ్యూజ్ అయ్యే స్కోప్ ఉంటుంది. కాబట్టి అలా కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి మధ్యలో కాకుండా ఎండింగ్లో రాసుకోవడం బెటర్ అనేది నా ఒపీనియన్. ఓకే, అందుకే ఇక్కడ చూసుకున్నట్టయితే సిస్ అంటే సిస్టర్ అంటే సోదరి అని అర్థం. సి సోదరి అవుతుంది. ఎవరికి అవుతుంది? ఈ రౌండప్ చేసింది ఎందుకు? ఆ పర్సన్ అనేది రిలేషన్ ఇక్కడ రాయడం జరిగింది. సోదరి సి ఎవరికి? ఏకు రిలేటెడ్గా ఉంది కాబట్టి ఏకి ఈ సి అనే పర్సన్ లేడీ ఏమవుతుంది? సిస్టర్ అవుతుంది. ఓకే, సెకండ్ స్టేట్మెంట్ కూడా మనం డ్రా చేసినాం, అయిపోయింది. నెక్స్ట్ డి ఈ యొక్క సోదరుడు. డి ఎవరికి సోదరుడు? ఈకి సోదరుడు. బట్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఏ ఉన్నారు, బి ఉన్నారు, సి ఉన్నారు. అండ్ ఇక్కడ మనకు థర్డ్ స్టేట్మెంట్లో డి అండ్ ఈ గురించి ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ రిలేటెడ్గా ఏబీసీకి ఎక్కడి నుంచి మనం ఎలాంగేషన్ పెట్టేసుకొని డ్రా చేయడానికి, రఫ్ డయాగ్రామ్ డ్రా చేయడానికి స్కోప్ లేదు కాబట్టి ఈ స్టేట్మెంట్ ఒక్కదాన్ని పక్కన పెట్టేసేయండి, లాస్ట్లో కన్సిడర్ చేద్దాం, దీన్ని లాస్ట్లో కన్సిడర్ చేద్దాం. ఓకే, ఈ స్టేట్మెంట్ థర్డ్ స్టేట్మెంట్ని. అండ్ ఫోర్త్ స్టేట్మెంట్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక్కడ చూసుకోండి, బి యొక్క కుమార్తె ఈ అని ఇవ్వడం జరిగింది. ఓకే, బి యొక్క కుమార్తె ఈ అని ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఈ రిలేషన్ దేనికి దేనికి మధ్యలో ఉంది? బి అండ్ ఈకి మధ్యలో ఉంది. అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు బి ఉంది, అంటే బికి ఎలాంగేట్ చేసి మనం ఒకటి ఎక్స్ట్రాగా రిలేషన్ అనేది ఇవ్వడానికి స్కోప్ ఉంది కాబట్టి బి యొక్క కుమార్తె ఈ అని ఇవ్వడం జరిగింది. దాన్ని నేను ఇక్కడ ఎలాంగేట్ చేస్తూ మీకు ఇస్తున్నాను. ఓకే, బి యొక్క కుమార్తె ఈ, కుమార్తె, ఈమె ఎవరు? కుమార్తె, డాటర్, నథింగ్ బట్ డాటర్. ఈ అనేటామె కుమార్తె, డాటర్ అవుతుంది. డాటర్ కాబట్టి ఏం సైన్ రావాలి? నెగిటివ్ సైన్ రావాలి. ఓకే, నెగిటివ్ సైన్ రావాలి, అంతే కదా, ఫీమేల్ కదా డాటర్ అంటే. అంటే ఇక్కడ ఈ కుమార్తె ఎవరికి కుమార్తె అవుతుంది? ఈకి, బికి కుమార్తె అవుతుంది. అందుకే నేను ఇలా మనం మధ్యలో కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలనే ఉద్దేశంతో లాస్ట్లో రాసేసి దాన్ని రౌండప్ చేస్తూ ఉన్నాను. రిలేషన్ ఎవరి దగ్గరకు రిలేటెడ్గా రాసి దాన్ని రౌండప్ చేస్తూ ఉన్నాను. ఓకే, మధ్యలో రాస్తే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే స్కోప్ ఉంటుంది కాబట్టి. అండ్ ఇప్పుడు లాస్ట్ స్టేట్మెంట్ కూడా ఫోర్త్ది కూడా మనం రాయడం జరిగింది బీకి ఈకి. ఇప్పుడు లాస్ట్లో కన్సిడర్ చేద్దామని అన్న స్టేట్మెంట్ ఏంటి? డీకి ఈకి రిలేటెడ్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చాను, థర్డ్ స్టేట్మెంట్. డి ఈ యొక్క సోదరుడు అని ఇవ్వడం జరిగింది ఇక్కడ. అంటే ఇక్కడ ఈ ఉన్నాడు కాబట్టి దీనికి ఎలాంగేట్ చేసేసి మనం డీకి రిలేషన్ రాబట్టచ్చు. ఓకే, డి డి ఈ యొక్క సోదరుడు అంటే డి అనే పర్సన్ సోదరుడు, బ్రదర్. ఓకేనా, బ్రదర్ అంటే బ్రదర్ కాబట్టి ఇక్కడ ఏం రాయొచ్చు? పాజిటివ్ సైన్ వస్తుంది. ఓకే, ఎవరికి బ్రదర్? ఈకి బ్రదర్.
ఓకే, ఈ బ్రో ఎవరికి బ్రో అవుతున్నాడు? ఈకి బ్రో అవుతున్నాడు. ఓకే, ఇదే మనం చూసుకున్నట్టయితే రఫ్ డయాగ్రామ్ డ్రా చేసుకోవాల్సింది. ఓకే, కొన్ని కండిషన్స్లో దీన్ని ట్రీ డయాగ్రామ్ అని కూడా అంటూ ఉంటారు. అయితే ఇక్కడ మనం ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్టయితే కుటుంబంలో ఎందరు స్త్రీలు ఉన్నారు, వారెవరు? ఓకే, కుటుంబంలో ఎందరు స్త్రీలు ఉన్నారు, వారెవరు? ఎందరు స్త్రీలు ఉన్నారు అంటే నెగిటివ్ ఇండికేషన్ అనేది ఇప్పుడు యూజ్ అవుతుంది. నెగిటివ్ సైన్ ఎంతమందికి ఉంది? మొత్తం ఏబిసిడిఈలో ఎంతమందికి ఉంది? ఇక్కడ సికి ఉంది అండ్ ఈకి ఉంది, అంతే. ఏ పాజిటివ్ ఉంది, బి పాజిటివ్ ఉంది, డి పాజిటివ్ ఉంది. అంటే ఇప్పుడు లేడీస్ ఎంతమంది మొత్తం? Two members. And వారెవరు? C as well as E. Okay, అలానే కుటుంబంలో ఎందరు పురుషులు ఉన్నారు? పాజిటివ్ సైన్ ఎంతమందికి ఉంటే వాళ్ళే male candidates. A B D మొత్తం ముగ్గురు ఉన్నారు, రిమైనింగ్ వాళ్ళే ఏ బి డి వీరే వారు. ఓకే, ఇలా మనం అనేది ప్రాబ్లమ్ను సాల్వ్ చేస్తూ వెళ్తూ ఉండాలి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోతే రాజన్ కుమార్ యొక్క కుమారుడు, స్టేట్మెంట్ నెంబర్ వన్. షీలా రజనీ అనే ఆమె కుమార్తె, statement number two. And Kumar Rajani మామగారు, స్టేట్మెంట్ నెంబర్ త్రీ. అయితే ఇప్పుడు ఫస్ట్ రిలేషన్ నేను తీసుకొని డ్రా చేస్తున్నాను. రాజన్ కుమార్ యొక్క కుమారుడు, రాజన్ కుమార్ యొక్క కుమారుడు. ఓకే, కుమార్. అయితే ఇక్కడ రాజన్ అనే పర్సన్ సన్ అవుతున్నాడు, ఎవరికి? కుమార్కి. అందుకే ఇలా రౌండప్ చేయండి. ఓకే, రాజన్ కుమార్ యొక్క కుమారుడు, సన్. ఓకే, రాసేసిన. అంటే ఇప్పుడు ఈ రెండు నేమ్స్ చూసినా కూడా మనం వాళ్ళు మేలా ఫీమేలా డైరెక్ట్ చెప్పేయచ్చు. రాజన్ అనే నేమ్ పాజిటివే, కుమార్ అనే నేమ్ మేలే, పాజిటివే పెట్టేసిన అయిపోయింది. నెక్స్ట్ స్టేట్మెంట్కి వెళ్తే షీలా రజనీ అనే నేమ్స్ గురించి ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మనం ఫస్ట్ డ్రా చేసుకున్న స్టెప్ స్టేట్మెంట్ ప్రకారం చూసుకుంటే ఇందులో షీలా రజనీ అనే నేమ్స్ వచ్చాయా? రాలేదు. రాజన్ అండ్ కుమార్ వచ్చింది. అందుకే ఈ స్టేట్మెంట్ నెంబర్ టూను కొద్దిసేపు పక్కన పెట్టేద్దాం, లాస్ట్లో దాని గురించి ఆలోచిద్దాం. ఓకే, స్టేట్మెంట్ నెంబర్ టూను ఎందుకు? అందులో షీలా అండ్ రజనీ అనే నేమ్స్కు సంబంధించినవి ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు స్టా మనం థర్డ్ స్టేట్మెంట్కి వెళ్ళిపోతే ఇక్కడ కుమార్ రజనీ మామగారు అని ఉంది. ఓకేనా, అంటే ఎవరెవరి నేమ్స్ వచ్చాయి? కుమార్ అండ్ రజనీ అనే నేమ్స్ వచ్చాయి. అయితే ఈ రెండు నేమ్స్తో ఇక్కడ డయాగ్రామ్కి ఎక్కడైనా సంబంధం ఉందా? రాజన్ కుమార్ అంటే ఇక్కడ కుమార్ అనే నేమ్ ఇంక్లూడ్ అయింది కాబట్టి ఈ కుమార్ రజనీకి రిలేషన్ అనేది మనం ఎలాంగేట్ చేసి డ్రా చేయడానికి స్కోప్ ఉంది కాబట్టి దీన్ని కన్సిడర్ చేయొచ్చు థర్డ్ స్టేట్మెంట్ని. ఏంటి థర్డ్ స్టేట్మెంట్? కుమార్ రజనీ మామగారు, రజనీకి ఈయన మామగారు అవుతారట. ఓకేనా, కుమార్ అనే పర్సన్ రజనీ, రజనీకి మామగారు కుమార్. అంటే రజనీ ఏమవుతుంది మరి కుమార్కి? కోడలు అవుతుంది, అంతే కదా. ఎందుకు కోడలు అవుతుంది? కుమార్కు రజనీ కోడలు అవుతుంది. ఎందుకు రజనీ కుమార్కి కుమార్ మామగారు అవుతున్నాడంటే ఈ స్టేట్మెంట్ చూసుకున్నట్టయితే థర్డ్ స్టేట్మెంట్ ప్రకారం కుమార్ రజనీ మామగారు అంటే కుమార్కు రజనీ కోడలు అవుతుంది. దీన్ని కూడా ఇక్కడ రిలేషన్ని నేను రౌండప్ చేసి పక్కన పెట్టేసుకున్నా. అయితే రజనీ కోడలు అవుతుంది అండ్ రజనీ అనే నేమ్ చూసుకున్నట్టయితే అది ఫీమేల్ నేమ్ కాబట్టి నెగిటివ్ ఇండికేషన్ ఇచ్చేసుకోవాలి మనం. ఓకే, నెక్స్ట్ మనం లాస్ట్లో డ్రా చేసుకుందాం ఒక స్టేట్మెంట్, అక్కడ నేమ్స్కి సంబంధం లేకుండా ఉంది అనే ఉద్దేశంతో ఒకటి ఆపడం జరిగింది. సెకండ్ స్టేట్మెంట్ షీలా రజనీ అనే నేమ్స్ ఇంక్లూడ్ అవుతున్నాయని చెప్పుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ షీలా రజనీ అనే నేమ్స్ ఇక్కడ మనం డ్రా చేసుకున్న డయాగ్రామ్లో ఎక్కడైనా ఎంటర్ అవుతుందా? రాజన్, కుమార్, రజనీ. ఓకే, రజనీకి ఇంక్లూడ్గా ఉంది కాబట్టి దీన్ని మనం ఎక్స్టెండ్ చేసి షీలా అనే క్యారెక్టర్ను డ్రా చేసుకోవడానికి స్కోప్ ఉంది. ఓకే, దాన్ని నేను ఇప్పుడు డ్రా చేస్తున్నా, షీలా. అయితే ఇప్పుడు రిలేషన్ ఏంటనేది మనం డ్రా చేయాల్సి ఉంటుంది. ఓకే, షీలా రజనీ అనే ఆమె కుమార్తె. ఓకే, రజనీ అనే ఆమె కుమార్తె షీలా, అంటే షీలా డాటర్ అవుతుంది, కుమార్తె. షీలా రజనీ అనే ఆమె కుమార్తె, అంటే రజనీకి షీలా ఏమవుతుంది ఇక్కడ? కుమార్తె అవుతుంది. అంటే కుమార్తె డాటర్ అంటే ఇక్కడ కూడా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి? నెగిటివ్ సైన్ వస్తుంది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఫస్ట్ పాయింట్ ఏంటి? షీలా రాజన్కు ఏమవుతుంది? షీలా రాజన్కు ఏమవుతుంది రాయాలి. ఇక్కడ దీనిలో నుంచి మనం రిలేషన్ రాయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మనం ముందు ఒక్కొక్కరికి ఇండివిజువల్గా రిలేషన్ ఏమవుతుందో ఒకసారి చెక్ చేసుకున్నట్టయితే కుమార్కి ఒక కొడుకున్నాడు, అతని పేరు రాజన్. యాజ్ వెల్ యాజ్ కుమార్కి ఒక కోడలుంది, ఆమె పేరు రజని. ఓకే, కుమార్ కొడుకు కోడలు నేమ్స్ ఇవ్వడం జరిగింది. అంటే వీళ్ళిద్దరు కూడా ఏమవుతారు? భార్యాభర్తలు అవుతారు, వైఫ్ అండ్ హస్బెండ్ అవుతారు, అంతే కదా. కుమార్ కొడుకు రాజన్, కోడలు రజని. ఓకే, వీళ్ళిద్దరు రాజన్ అండ్ రజని ఈ ఒకరికొకరు ఏమవుతారు? వైఫ్ అండ్ హస్బెండ్ అవుతారు. ఈ రిలేషన్ మనం ఫైండ్ అవుట్ చేసాం. బట్ ఇక్కడ అడిగింది ఏంటి? షీలా రాజన్కు ఏమవుతుంది అంటే వీళ్ళిద్దరి మధ్యలో రిలేషన్ అడగడం జరిగింది. ఓకే, ఏమవుతుంది? రాజన్ భార్య రజనీకి షీల కుమార్తె. మరి రాజన్ భార్య రజనీకి షీల కుమార్తె అయినప్పుడు రాజన్కు కూడా ఏమవుతుంది? షీల కుమార్తెనే అవుతుంది. ఓకే, డాటరే అవుతుంది, కుమార్తె. That's it. Next statement, next question చూడండి. షీలకు కుమార్ ఏమవుతాడు? షీలకు కుమార్ ఏమవుతాడు? ఇక్కడ మళ్ళీ షీలా టు కుమార్కి సంబంధించిన రిలేషన్ అడగడం జరిగింది. ఓకేనా? షీల తల్లి రజని, రజని మామగారు కుమార్. అంటే షీల వాళ్ళ అమ్మ వాళ్ళ మామగారు, లేకపోతే షీల వాళ్ళ ఫాదర్ వాళ్ళ వాళ్ళ ఫాదర్ వాళ్ళ డాడీ షీలకి ఏమవుతాడు? దీన్ని బట్టి కుమార్ ఏమవుతాడు అనేది చెప్పేయచ్చు కదా. ఏమవుతాడు? తాత అవుతాడు. ఓకే, అంటే కుమార్కు షీల ఏమవుతుంది? మనవరాలు అవుతుంది. That's it. ఇలాంటి రిలేషన్స్ అడుగుతూ ఉంటారు.
నెక్స్ట్ స్లైడ్కి వెళ్ళిపోతే ఒక కుటుంబంలో మొత్తం ఏబిసిడిఈఎఫ్ అను ఆరుగురు పర్సన్స్ని ఇవ్వడం జరిగింది, సభ్యులు. ఓకే, మెంబర్స్ ఉన్నారు ఒక ఫ్యామిలీలో, in one family. In that ఏబీలు దంపతులు. ఓకే, ఒక స్టేట్మెంట్ రావడం జరిగింది, మెయిన్ స్టేట్మెంట్ డ్రా చేసుకోవడానికి కంఫర్ట్ ఉన్నది. ఏబీలు దంపతులు, ఇది స్టేట్మెంట్ నెంబర్ వన్. నెక్స్ట్ వారిలో ఏ స్త్రీ, ఇందులోనే ఇంక్లూడ్ చేసి ఇంకో స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, ఇది statement number two. And ఏ సోదరి అయిన సి యొక్క కుమార్తె డి, ఇందులోనే మళ్ళీ ఒక ఏ సోదరి అయిన సి అంటే మళ్ళీ ఒక statement, third statement. And C యొక్క కుమార్తె డి నాలుగో స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. డి యొక్క సోదరుడు ఈ అని ఇవ్వడం జరిగింది, డి యొక్క సోదరుడు ఈ అని ఇవ్వడం జరిగింది, ఇది ఫిఫ్త్ స్టేట్మెంట్ కింద కన్సిడర్ చేయొచ్చు. అండ్ బి ఎఫ్ యొక్క అల్లుడు ఆరో స్టేట్మెంట్, ఎఫ్ యొక్క భార్య మరణించింది, ఇది ఏడో స్టేట్మెంట్. ఓకే, వీటిలో నుంచి మనం ఫైండ్ అవుట్ చేసిన తర్వాత క్వశ్చన్ నెంబర్ వన్, ఈ ఎఫ్కు ఏమగును, ఎఫ్ సికి ఏమగును, డిఎఫ్కు ఏమగును. అంటే ఇక్కడ ఏం అడగడం జరిగింది, రిలేషన్స్ అడగడం జరిగింది. ఓకే, ఒకరికొకరు ఏమవుతారు అనే బేస్లో రిలేషన్స్ అడగడం జరిగింది ఇంతకుముందు క్వశ్చన్లో మాదిరిగానే. అంటే ఇప్పుడు మనం రాయాల్సింది ఏంటి, ఒక స్కిమాటిక్ రిప్రజెంటేషన్ అనేది డ్రా చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేంటో ఒకసారి చూద్దాం. ఫస్ట్ స్టేట్మెంట్ ఏమి ఇవ్వడం జరిగింది, ఏబీలు దంపతులు అని ఇవ్వడం జరిగింది. దాన్ని నేను డ్రా చేస్తున్నాను. ఏ బి వీళ్ళిద్దరు కూడా దంపతులు అని ఇవ్వడం జరిగింది, అంటే wife and husband. Okay, but ఇందులో మనకు ఎవరు వైఫ్ ఎవరు హస్బెండ్ అనేది అందులోనే ఇంక్లూడ్ చేసి ఇవ్వడం జరిగింది ఆ సెంటెన్స్లోనే. ఏబీలు దంపతులు సెకండ్ స్టేట్మెంట్ కింద కన్సిడర్ చేయాల్సిన అందులోనే ఇచ్చిన పాయింట్ ఏంటి, వారిలో ఏ స్త్రీ అని ఇవ్వడం జరిగింది, ఏ అనే పర్సన్ ఫీమేల్ అని ఇవ్వడం జరిగింది, ఫీమేల్ అని ఇవ్వడం జరిగింది. ఓకే, అంటే నెగిటివ్ సైన్ పెట్టేసుకోండి. అంటే ఈమె ఎవరు ఏమవుతుంది, భార్య అవుతుంది, ఫీమేల్ కాబట్టి. ఈ వీళ్ళిద్దరూ దంపతులు అన్నప్పుడు, వైఫ్ అండ్ హస్బెండ్ అన్నప్పుడు ఏ ఫీమేల్ అని అందులోనే ఇచ్చాడు కాబట్టి ఏ ఏమవుతుంది, భార్య. అంటే ఆటోమేటిక్గా బి ఎవరు, పాజిటివ్ సైన్ పెట్టేసుకొని భర్త. ఓకే, దంపతులలో మనం ఒకటి ఫైండ్ అవుట్ చేయడం జరిగేసింది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే వారిలో ఏ స్త్రీ అయిపోయింది, ఏ సోదరి అయిన సి యొక్క కుమార్తె డి అని ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ మళ్ళీ మనం ఇంక్లూడ్ చేసి ఇంకో స్టెప్ వేయాల్సి ఉంటుంది. అంటే ఏకు ఇంక్లూడ్గా సి అనేది డ్రా చేసుకోవాలి. ఓకే, ముందు అది డ్రా చేసుకోండి, సి. ఓకే, సి డ్రా చేసా. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఏంటి, ఏ సోదరి అయిన సి అని ఇవ్వడం జరిగింది. అంటే ఏ సోదరి సి అంటే సిస్టర్, సోదరి సి. ఇది ఏం తెలియజేస్తుంది ఇక్కడ, సి అనేట ఆమె సోదరి. ఈ రౌండప్ చేసిన పార్ట్ ఏం తెలియజేస్తుంది, సి అనేట ఆమె సోదరి. ఎవరికి సోదరి, ఆరో ఎక్కడి నుంచి మొదలైంది, ఏ నుంచి మొదలైంది. అంటే ఏమని గుర్తుంచుకోవాలి, ఏకు సోదరి సి అనే పర్సన్. అయితే ఇక్కడ లేడీ కాబట్టి మళ్ళీ ఏం చేసుకోవాలి, నెగిటివ్ సైన్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈమె యొక్క కుమార్తె డి అని ఇవ్వడం జరిగింది. ఓకే, ఈమె యొక్క కుమార్తె డి అని ఇవ్వడం జరిగింది. ఓకే, ఈ సి యొక్క కుమార్తె డి అని ఇవ్వడం జరిగింది.
డి. ప్లేస్ కింద లేదు కాబట్టి కొంచెం నేను సైడ్లోకి ఎక్స్టెండ్ చేసి డ్రా చేస్తున్నాను. ఈమె యొక్క కుమార్తె డి, అంటే ఈమె కుమార్తె కాబట్టి కుమార్తె రాస్తున్నా. బట్ ఇక్కడ గుర్తుంచుకోండి, కుమార్తె అన్నాం కాబట్టి మళ్ళీ ఏం చేయాలి, నెగిటివ్ సైన్ పెట్టేసేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ డి యొక్క సోదరుడు ఈ, డి యొక్క సోదరుడు ఈ అని ఇవ్వడం జరిగింది. ఓకే, డికి కంటిన్యూగానే నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్ చూసుకున్నట్టయితే డికి కంటిన్యూగానే డి యొక్క సోదరుడు ఈ అని ఇవ్వడం జరిగింది. డి సోదరుడు ఈ బ్రో. అయితే ఇక్కడ సోదరుడు అని అంటున్నాం కాబట్టి పాజిటివ్ సైన్ పెట్టేసుకోవాలి, ఎందుకు బాయ్ కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ వరకు వచ్చేసింది, ఈ వరకు డ్రా చేసేసుకున్నాం. నెక్స్ట్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటి, సిక్స్త్ స్టేట్మెంట్ చూసుకున్నట్టయితే బిఎఫ్ యొక్క అల్లుడు, బిఎఫ్ యొక్క అల్లుడు. ఈ బి అనే పర్సన్ ఎవరికి అల్లుడు, ఎఫ్కు అల్లుడు. అంటే బికి యాజ్ వెల్ యాజ్ ఎఫ్కి మనం డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. అయితే బి అనే పర్సన్ ఎఫ్కి అల్లుడు అవుతున్నాడు, ఎఫ్కి అల్లుడు అవుతున్నాడు. అంటే ఎఫ్కి బి అనే పర్సన్ అల్లుడు అవుతున్నాడంటే మరి బికి ఎఫ్ ఏమవుతాడు? ఒకటి అయితే మామనన్న కావాలి, లేదు అత్తమ్మనన్న కావాలి. ఓకే, అత్తమ్మనన్న కావాలి అంటే మరి ఇప్పుడు ఏదో మనం ఫైండ్ అవుట్ చేయాల్సిన అవసరం ఉంది, ఇది డైలమాలో ఉంది. బట్ ఇక్కడ దానికి ఎక్స్టెండ్గా నెక్స్ట్ సెంటెన్స్లో ఏమి ఇవ్వడం జరిగింది, ఎఫ్ యొక్క భార్య మరణించింది అని మనకు హింట్ ఇవ్వడం జరిగింది. ఎఫ్ యొక్క భార్య మరణించింది అని అంటే ఈ పర్సన్ ఏమవుతాడు, పాజిటివ్ పర్సన్, మేల్ పర్సన్ అవుతాడు. అంటే ఎఫ్ ఆటోమేటిక్గా మేల్ అవుతున్నాడు అని అంటే బి ఎఫ్కు అల్లుడు అవుతున్నాడు అని అంటే మరి బికి ఎఫ్ ఏమవుతాడు, ఖచ్చితంగా మామగారు అవుతారు. ఓకే, మామగారు అవుతారు. ఎవరికి, బికి మామగారు అవుతారు. ఓకే, ఇలా పెట్టేసుకోండి ఒకటి. ఎవరికి మామగారు అవుతున్నారు, ఇక్కడ బికి మామగారు అవుతున్నారు. ఈ మనం రఫ్ డయాగ్రామ్ అనేది డ్రా చేసేసుకున్నాం. ఇప్పుడు ఆన్సర్స్ అనేవి ఫైండ్ అవుట్ చేద్దాం. ఈ ఎఫ్కు ఏమగును, ఓకే, ఈ ఎఫ్కు ఏమగును, ఎక్కడున్నాడు ఈ అనే పర్సన్ ఇక్కడున్నాడు. ఈ వీళ్ళిద్దరి మధ్యలో మనం రిలేషన్ ఫైండ్ అవుట్ చేయాల్సిన అవసరం వచ్చింది. ఓకే, ఈ అండ్ ఎఫ్కి మధ్యలో రిలేషన్ ఫైండ్ అవుట్ చేయాల్సిన అవసరం వచ్చింది. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి, ఎఫ్కి ఈ ఏమవుతున్నాడు అంటే మళ్ళీ డయాగ్రామ్లో రివర్స్ వస్తూ ఉండాలి. ఒకసారి చూడండి, ఎఫ్కి బీకి రిలేషన్ ఏంటి, ఎఫ్ బీకి మామగారు అవుతున్నారు అంటే బి ఏమవుతున్నాడు, ఎఫ్కు అల్లుడు అవుతున్నాడు. అల్లుడి భార్య ఏ, ఓకే, అల్లుడి భార్య ఏ ఎఫ్కు ఏమవుతుంది, కూతురు అవుతుంది. కూతురు ఏ అనే పర్సన్ ఎఫ్కు ఏమవుతుంది, కూతురు అవుతుంది. మరి కూతురి చెల్లి సి, మరి కూతురి చెల్లి ఏమవుతుంది? కూతురే అవుతుంది. యాజ్ మనం చెప్పుకోవాలంటే కూతురే అవుతుంది, మళ్ళీ కూతురే అవుతుంది. ఇక్కడ కూడా కూతురి కుమార్తె ఈయనకేమవుతుంది? మనవరాలు అవుతుంది. కూతురి కుమార్తె మనవరాలు అవుతుంది. మరి మనవరాలి అన్ననో లేదో తమ్ముడో బ్రదర్ తాతకేమవుతాడు? మనవడు అవుతాడు. ఓకేనా? మనవడు అవుతాడు. ఇలా రివర్స్ వస్తూ ఉండాలి మనం. ఈ ఫస్ట్ సెంటెన్స్కి ఆన్సర్ ఏంటి? మనవడు. ఓకే, ఇలా రిలేషన్ రివర్స్లో ఫైండ్ అవుట్ చేసుకుంటూ రావాలి. ఓకే, ఎఫ్ సికి ఏమగును? సేమ్ ఇంతకుముందులాగానే ఎఫ్ సికి ఏమగును? సికి ఎఫ్ ఏమవుతాడు? ఓకే, ఇక్కడ ఎఫ్ ఏకి ఫాదర్ అవుతున్నాడు. మరి ఏ చెల్లికి కూడా ఏమవుతాడు? ఫాదరే అవుతాడు. ఓకే, ఫాదర్ అవుతాడు, తండ్రి. నెక్స్ట్ ఇంతకుముందులానే డిఎఫ్కు ఏమగును? మళ్ళీ రివర్స్ రండి. ఎఫ్ యొక్క కూతురు ఏ, ఏ యొక్క చెల్లి సి కాబట్టి ఈమె కూడా కూతురే అవుతుంది ఎఫ్కి. ఓకే, ఎఫ్ మళ్ళీ ఈ సి యొక్క కుమార్తె కూతురి కూతురు ఏమవుతుంది? మనవరాలు అవుతుంది. ఓకే, that's the answer, మనవరాలు. That's it. ఇలాంటివి టైప్ వన్లో అడుగుతూ ఉండేటువంటి మేజర్గా చెప్పుకోవాల్సినటువంటి problems. Okay, that's it. Thanks for learning and subscribe to my channel for more updates. If you like the video, share with your friends. Thank you once again.